సంగారెడ్డి పట్టణంలో జిల్లా హెడ్ క్వార్టర్లో మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని ఒక దళితులని చూడకుండా కూడా అసలు జగదీశ్వర్ రెడ్డి ప్రశ్నోత్తర సమయంలో సభతో మేమందరం కలిస్తే నువ్వు స్పీకర్ అయినవు, సభ నీ సొంతమా, సభ నీదా అని నీ జాగిరా అన్నట్టు మాట్లాడింది కాబట్టి అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నాలు చేపట్టినాం. మేము ఈరోజు ఏం చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం చెప్తున్నాం అంటే ఎప్పటికీ వచ్చే అన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో పోస్ట్ పెయిడ్గా అందరి డబ్బులు ఇచ్చుకుంటూ ప్రభుత్వంను విమర్శ చేయడం తప్ప ఇంకా మీరు ఏం లేదని చెప్పి నేను ఇలా సభాముఖంగా కోరుతున్నా. ఇంకో విషయం ఏంటంటే నిన్న మా సీఎం గారు చెప్పారు, అసలు అప్పు చేసింది మీరు, మీకు వడ్డీలు కట్టలేక ఇవాళ ఈసారి ప్రభుత్వాన్ని మీరు బదనాం చేస్తున్నారు. అసలు రుణం తీసుకుందే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 నెలల్లో 1,58,00,000 కోట్ల రూపాయల రుణం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటే మీకు వడ్డీ కట్టింది 1,53,00,000 కోట్లు మీకు వడ్డీ కట్టినాం. మరి ప్రభుత్వం దగ్గర ఉన్న ఖజానంతా మీరే తీసుకొని పోతే ఈరోజు కట్టిన డబ్బులు మొత్తం రుణంకి వెళ్ళిపోతున్నాయి, లోన్ మీరు తీసుకొచ్చిన అప్పుకి వెళ్ళిపోతున్నాయి. అట్లనే 56,000 ఉద్యోగాలు ఇచ్చి ఇది ఈరోజు నిరుద్యోగులందరినీ ఉద్యోగస్తులు చేసిన ప్రభుత్వం ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంది. ఎన్నో మంచి పథకాలు చేసుకుంటూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తున్న మా ముఖ్యమంత్రి గారిని, మా నాయకులందరూ ఎంతో ఎంతో కార్యక్రమాలు చేస్తుంటే మీరు ఇలా బదనాం చేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసుకుంటూ ఏదో విధంగా ప్రజలను మభ్యపెట్టనీకే ఈరోజు చేసిన దుర్మార్గమైన చర్యగా అభివర్ణిస్తూ మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా పక్షాన ఈరోజు ధర్నా నిర్వహించి కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. పూర్తిగా ఇది సత్యంగా భావించుకుంటూ ఆ సస్పెండ్ నిజంగానే సస్పెండ్ చేసారు. దళితులను ఒక్క స్పీకర్నే కాదు, యావత్ తెలంగాణలో ఉన్న దళితులందరినీ కూడా కించపరిచినట్టు మాట్లాడింది కాబట్టి ఈరోజు దానికి విరుద్ధంగా ఈరోజు మాట్లాడుతున్నాం. జై కాంగ్రెస్.
జరిగిన శాసనసభ సమావేశంలో మరి దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిపై జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఆయనను సస్పెండ్ చేయడము, ముమ్మాటికి ఆయనను సస్పెండ్ చేయవలసిందే. ఎందుకంటే సభాపతి అంటే ఆ అసెంబ్లీకి అందరికంటే పెద్దవాడిని పట్టుకొని నువ్వెంతో నేనెంత అనే విధంగా ఏదైతే అహంకారం, కులహంకారంతో మాట్లాడిండో జగదీశ్వర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. దళితులను మోసం చేయడం ఇప్పుడు కాదు, ముందు నుంచి వాళ్ళు దళితులకు ముఖ్యమంత్రిని చేస్తా అని మోసం చేసిర్రు, 3 ఎకరాల భూమి ఇస్తా అని మోసం చేసిర్రు. ఒక దళిత నాయకుడు మన శాసనసభ పక్ష అసెంబ్లీ స్పీకర్గా ఉంటే చూసి ఓర్వలేక జగదీశ్వర్ రెడ్డి ఈరోజు ఆయనను కించపరుస్తూ మాట్లాడిండ్రు. ఆయనను సమర్థిస్తున్న కేటీఆర్ను కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు, దళితులు క్షమించరు. మేమందరం కూడా ఒకటే విషయాన్ని చెప్తున్నాము, మీరు ఏదైతే ధోరణి అవలంబిస్తున్నారో రాష్ట్రంలో దళితులందరూ గమనిస్తున్నారు, మీకు బుద్ధి చెప్తారు. ఖబర్దార్ మీరు అనుకుంటున్నారు కానీ ఒక స్పీకర్ను మీరు అలా మాట్లాడినందుకు మిమ్మల్ని సస్పెండ్ కాదు, అసలు మొత్తం అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసి బేషరతుగా ఆయన అసెంబ్లీకి రాకుండా అతన్ని మొత్తం సస్పెండ్, ఎమ్మెల్యే శాశ్వతంగా నిర్మూలించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పక్షాన ఈ సంగారెడ్డిలో కేటీఆర్ది మరియు జగదీశ్వర్ రెడ్డిది మా దళిత సంఘాల నాయకులతో కలిసి మేము ఇవాళ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. జై కాంగ్రెస్.